కృష్ణా జిల్లా మచిలీపట్నం రేపల్లె రైలు మార్గానికి ముందడుగు. మచిలీపట్నం ఎంపీకి అభినందనలు. కృష్ణా జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి లంకిశెట్టి బాలాజీ. స్థానిక మచిలీపట్నం జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి లంకిశెట్టి బాలాజీ శనివారం ఉదయం నాడు ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎంతో కాలంగా కృష్ణా, గుంటూరు జిల్లా ప్రజలు ఎదురుచూస్తున్న రేపల్లె రైలు మార్గం ఏర్పాటు కోసం డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టును పంపాలని కృష్ణా జిల్లా కలెక్టర్ను, హోంశాఖను, రైల్వే శాఖను ఆదేశిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేశాయని అన్నారు. రేపల్లె రైలు మార్గం ఏర్పాటు చేయడం ద్వారా కృష్ణా, గుంటూరు జిల్లాల ప్రజల సుదీర్ఘ పోరాటానికి ఫలితం దక్కిందని అన్నారు. బాలశౌరి నాయకత్వానికి, పతనానికి, పోరాట ప్రతిమకు రేపల్లె రైలు మార్గం ఒక ఉదాహరణ అని బాలాజీ అన్నారు. రాజకీయాలకు అతీతంగా ఉభయ జిల్లా ప్రజా ప్రతినిధులు అందరూ రైలు మార్గం ఏర్పాటు చేసే వరకు సమిష్టిగా కృషి చేయాలని, ఏ విధమైన అడ్డుపుల్లలు వేయడానికి వీలు లేదని బాలాజీ అన్నారు.
మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారి యొక్క కృషితో కృష్ణా, గుంటూరు జిల్లా ప్రజలకి శుభవార్త నిన్న శుక్రవారం రాత్రి మచిలీపట్నం చేరింది. ఎంతో కాలంగా మనం చేస్తున్న ఉద్యమం, ఎంతో కాలంగా రెండు జిల్లాల ప్రజల యొక్క ఆశ, రేపల్లె గుంటూరు రైలు మార్గాన్ని కలుపుతూ మచిలీపట్నం నుంచి కృష్ణా జిల్లా మధ్య రేపల్లె మీదుగా రైలు మార్గం కావాలని చెప్పి చేస్తున్న కృషి ఈ రోజున మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారి యొక్క కృషి వలన ఇవాళ తుది రూపానికి వచ్చింది. నిన్న అంటే శుక్రవారం రాత్రి కేంద్ర ప్రభుత్వం నుంచి కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి, మినిస్ట్రీ ఆఫ్ రైల్వే వాళ్ళకి కూడా డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పంపించండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశం చేయడం జరిగింది. ఎందరో ఎంపీలు మారారు, ఎందరో మంత్రులు మారారు, ముఖ్యమంత్రులు మారారు, కానీ ఈ రెండు జిల్లా ప్రజల యొక్క ఆశను మాత్రం వాళ్ళు నెరవేర్చలేకపోయారు. బాలశౌరి గారు పార్లమెంట్లో, కేంద్ర ప్రభుత్వంలో తన యొక్క పలుకుబడిని ఉపయోగించి ప్రజలకు ఏమైతే అవసరమో దాన్ని గుర్తించారు ఆయన. దీన్ని చేయటం వల్ల దాదాపు గుంటూరు నుంచి, అదేవిధంగా మన కృష్ణా జిల్లా నుంచి రేపల్లె మీదుగా రైలు మార్గం ఏర్పాటు చేయడం వల్ల చాలా దగ్గర ఏర్పడుతుంది. మళ్ళీ విశాఖపట్నం నుంచి కలకత్తా వెళ్ళినా కానీ, బొంబాయి వెళ్ళినా కానీ అందరూ కూడా దాదాపు 100-150 కిలోమీటర్ల దూరం తగ్గుతుంది. దానివల్ల టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, ప్రజల యొక్క కోరిక నెరవేరుతుంది.
ఒక బాధ్యత గల రాజకీయ నాయకుడు కులాలకు అతీతంగా, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా స్వార్థం లేకుండా ప్రజలకు సేవ చేయాలనేది బాలశౌరి గారు నిరూపణ చేశారు. గతంలో బాలి రామకృష్ణ గారు మచిలీపట్నం ప్రజల కోసం 4 ట్రైన్లు తీసుకోవడం జరిగింది. కాబోయేటువంటి ప్రతి నాయకుడు కూడా జనానికి ఏం కావాలి, పట్టణంలో అభివృద్ధికి ఏం చేయాలని చెప్పి దానికి కృషి చేయాలి. అందులో అగ్రగణ్యంలో ఇవాళ బాలశౌరి గారు నిలబడ్డారు. వారికి మచిలీపట్నం ప్రజలందరి తరఫున, కృష్ణా జిల్లా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, కృష్ణా జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీని మీద డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని, త్వరలోనే మనం అనుకున్నటువంటి రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని కూడా మచిలీపట్నం నుంచి మేమంతా కూడా కోరుకుంటున్నాం.